ఏపీ అసెంబ్లీ వర్షాకాల సమావేశాల్లో భాగంగా ఎనిమిదవ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో పలు కీలక అంశాల మీద చర్చించారు. అవేంటో ఒకసారి చూద్దాం. పేదవారితో మమేకం కావాలన్న సంకల్పంతో పేదల సేవలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతూ సూపర్ సిక్స్ సూపర్ హిట్గా నిలిచిందన్నారు. అలాగే అక్టోబర్ నాలుగో తేదీ నుంచి ఆటో డ్రైవర్ సేవలో అనే ఒక కొత్త పథకాన్ని అధికారికంగా ప్రకటించినట్లు చెప్పారు. ప్రజల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని పేర్కొన్న సీఎం దేశంలోనే అత్యధిక పెన్షన్లు అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా? మరెందుకు ఆలస్యం, let's go.
పేదల సేవలో అధ్యక్ష, ఈ పేరు పెట్టినప్పుడు నేను ఆలోచించాను, ప్రతి నెల మొదటి తారీఖున పేదల సేవలో పెన్షన్స్ ఇవన్నీ ఇవ్వడమే కాకుండా ప్రతి ఒక్కరూ పేదవాళ్ళతో మమేకం కావాలనే ఉద్దేశంతోనే ఈ పేరు తీసుకొచ్చాం. నేను చాలా వెల్ఫేర్ కార్యక్రమాలు చేశాను, కానీ ఈ పేరు పెట్టి ఇప్పటికి పదహైదు సార్లు ప్రతి నెల మొదటి తారీఖున పేదల దగ్గర పోయినప్పుడు ఉండే తృప్తి నా జీవితంలో ఎప్పుడూ లేదని చెప్పి మరొకసారి మీకు అందరికీ ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అవుతున్నారు, మంత్రులు ఇన్వాల్వ్ అవుతున్నారు, నాయకులు కూడా అందరూ కూడా కలిసి వెళ్తున్నారు. గత ప్రభుత్వ విధానాలతో అన్ని వర్గాలు, అన్ని విభాగాలు, అన్ని ప్రాంతాలు దెబ్బతిన్నాయి. ఒక పక్క అసమర్థ, ఒక పక్క అవినీతి, ఇంకొక పక్క విధ్వంసం. ఆ రోజు మేమందరం ఆలోచించినప్పుడు మిత్రులు పవన్ కళ్యాణ్ గారు, అదే మరి బీజేపీ, మూడు పార్టీలు కలిసి ఒక అవగాహనకు వచ్చి ఎన్నికలకు వెళ్ళాం. ఆ రోజు మేము చెప్పింది అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ద్వారా రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తాం అని చెప్పి ఎన్నికలకు వెళ్ళాం అధ్యక్ష. అదే మరి ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చాం, ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పాం, నాడు చెప్పాం, నేడు చేస్తున్నాం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. ఆటో డ్రైవర్ సేవలో ఈ కార్యక్రమంలో ఆ రోజు ఆలో చెప్పాం. ఇటీవల కాలంలో స్త్రీశక్తి ఇచ్చినప్పుడు ఆటో డ్రైవర్స్ కూడా కొంత ఇబ్బంది కలిగిందని వారు ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. ఈ ప్రభుత్వం అందరి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం అందరి ప్రభుత్వం, అన్ని ప్రాంతాలు అందరూ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నాం. అందుకే అధ్యక్ష ఈరోజు రేపు నాలుగో తారీఖు అక్టోబర్ మొదటి తారీఖున పేదల సేవలో కార్యక్రమం ఉంది. అక్టోబర్ సెకండ్ ఉంది కాబట్టి స్కీమ్ లాంచ్ని నాలుగు అక్టోబర్ నాలుగు గంటలకు చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. స్కీమ్ యొక్క డీటెయిల్స్ మీరు చూస్తే పదహైదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్కి ఇస్తాం. ఎవరైతే auto drivers, maxi cabs, motor cabs drivers ఉంటారో వారందరికీ కార్యక్రమం వర్తింపజేస్తాం. ఇంకొక పక్కన టోటల్గా మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది అప్లికేషన్స్ పెట్టారు. అందులో ఎలిజిబిలిటీ అనేది చూసిన తర్వాత రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది ఎలిజిబుల్ అయ్యారు. అయితే ఈరోజు ఎవ్వరికి కూడా ఈ రాష్ట్రంలో జెన్యున్గా ఆటో డ్రైవర్గా ఉండే వ్యక్తి ఎవ్వరూ నష్టపోకుండా నూటికి నూరు శాతం అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక పక్కన ఎవరైనా సరే దీంట్లో లేకపోతే ఇమ్మీడియట్గా గ్రీవెన్స్ సెల్కి ఇస్తాం, మీరు చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ స్టాచ్యురేషన్ ఇచ్చే బాధ్యత మాది. ఇంకో పక్కన అధ్యక్ష, ఎవరైనా పెండింగ్ చలాన్స్ కానీ ఫిట్నెస్ సర్టిఫికెట్స్ కానీ ఇబ్బంది ఉంటే అవి మీరు క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకున్న నెక్స్ట్ మినిట్లో మీకు ఆటో డ్రైవర్ సేవలో ఈ పదహైదు వేల రూపాయలు వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇంకో పక్కన అధ్యక్ష, ఇవన్నీ కూడా గ్రీవెన్స్ కూడా వాట్సాప్లో పెట్టాం. ఈ కార్యక్రమం కింద మొత్తానికి నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు కేటాయించాం. అతిపెద్ద కార్యక్రమం. ఇంత మునుపైతే పన్నెండు వేలు ఇచ్చేవారు, మేము పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారం పదహైదు వేల రూపాయలు ఇచ్చిన ఇచ్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అదే మరి నాలుగు అక్టోబర్ తారీఖున కూటమి నాయకులు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఇనాగరేట్ చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్. నెక్స్ట్, ఇక్కడ ఫస్ట్ టైం అధ్యక్ష జూలై ఫస్ట్ ఆర్డర్స్ ఇచ్చాం రెండు వేల ఇరవై నాలుగు. ఓల్డ్ ఏజ్ విడో ఈ పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచాం. డిజేబుల్డ్ పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలు చేశాం. అదే మరి ఫుల్లీ డిజేబుల్డ్ అయ్యి బెడ్ రిడన్ అయితే ఐదు వేల నుంచి పదహైదు వేలు చేశాం. భారతదేశ చరిత్రలో ఐదు వేల రూపాయలు ఉండేది పదహైదు వేలు మూడు రెట్లు ఒకేసారి ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. క్రానిక్ డిసీజెస్ ఉంటే kidney, liver, heart transplantation, chronic ఇలాంటి డిసీజెస్ ఉన్న వాళ్ళందరికీ ఐదు వేల నుంచి పదివేల రూపాయలు చేసాం అధ్యక్ష. ఇంకొక పక్కన అధ్యక్ష, ఒక్కొక్కసారి బంధువుల ఇంటికి వెళ్తారు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఎక్కడికక్కడ ఎక్కడ తీసుకున్నా తీసుకునే, ఎక్కడున్నా తీసుకునే అవకాశం కల్పించాం. ఒకవేళ ఏ పరిస్థితులను తీసుకోలేకపోతే మూడు నెలలకు ఒకసారి, ఫస్ట్ మంత్ తీసుకోకపోతే రెండో నెల, రెండు నెలలు తీసుకోకపోతే మూడు నెలలకు కూడా ఇచ్చే అవకాశాన్ని కల్పించాం. ఇంకో పక్కన దిశ విడో పెన్షన్, భర్త చనిపోతే భార్యకి ఇవ్వకపోతే పెండింగ్ ఉన్నటువంటి ఒక లక్ష యాభై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మందికి ఒకేసారి పెన్షన్లు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. ఏ నెలలో అయినా సరే భర్త చనిపోతే ఆటోమేటిక్గా భార్యకు కూడా పింఛన్ ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇంకో పక్కన దిశ ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేసింది పెనుమాకలో, గుంటూరులో ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై నాలుగులో లాంచ్ చేశాం. ఇదే దిశ ఈరోజు మనం చూసినప్పుడు నెలకు నెక్స్ట్ నెలకు రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చే ఏకైక కార్యక్రమం అరవై మూడు లక్షల యాభై వేల మందికి ఇస్తున్నాం. యాభై తొమ్మిది పర్సెంట్ ఉమెన్ ఉన్నారు అధ్యక్ష దీంట్లో. I'm very happy. యాభై తొమ్మిది పర్సెంట్ ఉమెన్ ఉన్నారు. లాస్ట్ పదహైదు నెలల దిశ నలభై ఐదు వేల రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు పేదల అకౌంట్లో వాళ్ళ ఇంటికి పంపించింది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. దీనికంటే సాటిస్ఫాక్షన్ ఏముంటుంది దిశ? నలభై ఐదు వేల కోట్లు పద్నాలుగు పదహైదు నెలల్లో వాళ్ళ ఇంటి దగ్గర వేసే పరిస్థితికి వచ్చాం. తొలి రోజునంత మునుపైతే మేము వాలంటీర్లు లేకపోతే ఇవ్వలేమని వాలంటీర్లు పంపకుండా మీరు ఆ రోజు ఎన్నికలప్పుడు చూస్తే నాటకాలు ఆడి కొంతమంది చనిపోతే మానసికంగా వాళ్ళు ఎంత ఆనంద